హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంట్లో జరుపుకున్న ఏడు శనివారాల వ్రతము. ఈ వారంతో ఏడు వారాలు పూర్తయ్యాయన్నమాట. నేను కూడా వీడియో తీసి మీ అందరికీ షేర్ చేద్దామని వీడియోని అయితే తీశాను. ఇంకా ఈ పూజని ఎలా చేస్తారంటే మనకు venkateswara స్వామి వ్రత కథ బుక్ ఉంటుందండి. ఆ బుక్లో ఉన్న ప్రకారంగానే మనం పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇది ఏదో ఒక శనివారం మొదలు పెట్టుకుని ఏడు వారాలు ఇలా పూజ అయితే చేసుకుంటాము. మనకి ఏమైనా సమస్యలు ఉన్నా, కోరిక ఉన్నా స్వామివారి దగ్గర చెప్పుకొని అది ముడుపు కట్టుకుని ఈ ఏడు శనివారాలు ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. ఈ వ్రతంలో ముందుగా మార్నింగ్ టైము ఏడు పిండి దీపాలు పెట్టుకుని ఏడు నువ్వులుండలు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ విధంగా మార్నింగ్ టైం అయితే పూజ చేస్తారు. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అయితే భోజనం చేస్తారు. సాయంత్రం ఒక అతిథికి భోజనం పెట్టి ఆ తర్వాతనే పూజ చేసుకున్న వాళ్ళైతే భోజనం చేస్తారనమాట. ఇంకా సాయంత్రం పూజ ఎలా ఉంటుందంటే సాయంత్రము స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదం నైవేద్యంగా పెట్టి విష్ణు సహస్రనామాలు చదువుకొని పూజనైతే ఫినిష్ చేస్తారు. ఇంకా ప్రతి వారం కూడా ఈ విధంగానే పూజ చేసుకుంటారు. ఇంకా ఈ ఏడో శనివారం మనకి నచ్చినట్లుగా ఏడు రకాల పళ్ళు, ఏడు రకాల నైవేద్యాలు పెట్టుకుని పూజను అయితే చేసుకుంటారు. అది ఎవరి ఇష్టం వారిది. ఇలానే చేసుకోవాలన్న రూల్ అయితే ఏమి ఉండదండి. మా అక్క అయితే ఏడు రకాల ఫ్రూట్స్, ఏడు రకాల ప్రసాదాలు అయితే చేసి స్వామివారికి నివేదించుకుంది. ముఖ్యంగా లడ్డూలు, బూరెలు, చక్కెర పొంగలి, సేమియా కేసరి, అలానే పులిహోర, వడలు, ఇలా ఏడు రకాల ప్రసాదాలు, అలాగే ఏడు రకాల ఫ్రూట్స్, అరటిపళ్ళు, యాపిల్స్, కమలా, అలాగే ద్రాక్ష పళ్ళు, రేగిపళ్ళు, దానిమ్మకాయలు ఇవన్నీ పెట్టుకుని పూజనైతే స్టార్ట్ చేసుకుంది. లాస్ట్ వారం అని చెప్పేసి ఇంకా అందరినీ పిలిచి భోజనాలు అయితే పెట్టుకుందనమాట. ప్రతి వారం ఒక్కొక్కరిని పిలిచి, ఒక్కొక్క అతిథిని పిలిచి భోజనం పెట్టుకుని తాను భోజనం చేసేది. ఇంకా లాస్ట్ వారం అని చెప్పేసి ఇంట్లో ఉన్న అందరినీ పిలుచుకుని భోజనాలు అయితే పెట్టుకుంది. ఈ కథ బుక్ ఉంటుందండి. ఆ కథ బుక్ ప్రకారంగానే మనం పూజను అయితే చేసుకుంటాము. ఇంకా ఇక్కడ కథనైతే నేనే చదివాను అనమాట. ఇంకా అందరూ వచ్చి కథను వింటారని తను పూజ చేసుకుంటే కథనైతే నేను చదివాను ఇక్కడ. ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన అతిథులందరికీ భోజనం పెట్టి తర్వాత తనైతే భోజనం చేస్తుంది. పూజ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. ఏడు వారాలు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పూజనైతే పూర్తి చేసుకుంది. చాలా బాగా అనిపించింది. చూసిన వారందరికీ కూడా చాలా బాగా అనిపించింది ఈ పూజ. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే గనక మనకు స్టేషనరీ షాప్లో ఈ venkateswara స్వామి వ్రత కథ బుక్ దొరుకుతుందండి. ఆ బుక్ తెచ్చుకుని మనం ఈ విధంగా పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత కూడా వడ్డీ కాసుల వాడికి వడ్డీ సమర్పించడానికి ఇంకొక వారం ఎక్స్ట్రాగా ఈ వ్రతాన్ని అయితే చేస్తారు. మొత్తానికి ఎనిమిది వారాలు అయితే ఈ వ్రతాన్ని చేస్తారు. నాకు తెలిసిన విధంగా మీకు ఈ వ్రతం గురించి మీతో షేర్ చేసుకున్నాను. మీలో ఎవరైనా ఈ వ్రతం చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఏ జామునో స్వామి నిన్ను చేర దిగివచ్చి నీ నడువలేను, ఎంకన్న పాదాలు దర్శించలేను, వివరించి నా బాధ వినిపించలేను, ఏ పాటి కానుకలు అందించలేను, వివరించవమ్మా అమ్మ పద్మావతి కలవారిని కానీ కరుణించలేవ, నిరుపేద మరలేవి వినిపించుకోవ, మముగన్న మాయమ్మాలి వేలు మంగ, మముగన్న మాయమ్మాలి వేలు మంగ, ఏడేడు శిఖరాలు నీ నడు.
ఇంక ఇక్కడ పిల్లలకి భోజనాలు పెట్టేసిన తర్వాత మాకు కూడా భోజనాలు పెట్టేసింది. ఇంకా మా అందరి భోజనాలు అయిపోయిన తర్వాత మాకందరికీ తాంబూలాలు ఇచ్చేసి ఇంక తనైతే భోజనం చేసిందండి. ఈ వ్రతం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. Until then bye. Thank you for watching.